హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. Holika Dahan చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, నేను ఈరోజు మా దగ్గర హోలీ సెలబ్రేషన్ అనేది ఎలా చేశారనేది మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇక్కడ మేము karnataka లో Belagavi లో ఉంటున్నామండి. ఇక్కడ మేము ఉండబట్టి 2 years పైన అవుతుంది. ఇక్కడ నేను 2 years నుంచి ఈ సెలబ్రేషన్ అనేది చూస్తున్నాను. నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు ఈ టైప్లో నేను చూడలేదు. సో అందుకని చెప్పి ఇప్పుడు నేను మీతోటి ఇవన్నీ షేర్ చేసుకుందామని చెప్పి ఈ వీడియో అనేది తీశాను. ఇక్కడ హోలీ సెలబ్రేషన్స్ మనకంటే కూడా ఇంకా కొంచెం బాగా చేస్తారండి. ఎందుకంటే వీళ్ళు నార్త్ ఇండియాకి కొంచెం దగ్గరలో ఉన్నారు కాబట్టి కొంచెం ఆ ట్రెడిషన్ అంతా కూడా ఫాలో అవుతుంటారు. సో అందుకని హోలీ సెలబ్రేషన్స్ అనేది చిన్నపిల్లలు నుంచి పెద్దవాళ్ళు ఇంకా లేడీస్ జెంట్స్ అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఇక్కడ సెలబ్రేషన్ చేసుకుంటారండి. అంతేకాదండి, ఇక్కడ హోలీ స్పెషల్గా 2 స్వీట్స్ ఐటమ్స్ అయితే చేస్తారు. గుజియా ఇంకా పురాన్ పూలి స్వీట్స్ అయితే చేస్తారండి. చాలా బాగుంటుంది. ఇక్కడ హోలీ ముందు రోజైతే కొన్ని అరేంజ్మెంట్స్ అనేది చేశారండి. ఇక్కడ మా స్ట్రీట్లో మా ఇంటికి ఎదురుగా ఒక టెంపుల్ ఉంటుంది, ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. అక్కడ ఈ అరేంజ్మెంట్స్ అనేవి చేశారు. ఇట్లా ఒక కర్రల్లా కట్టేసి ఒక పెద్ద పైప్ పెట్టేసి అందులో నుంచి షవర్ లాగా పిల్లలకి వాటర్లో తడుస్తూ ఎంజాయ్ చేసేలాగా అరేంజ్ చేశారండి. ఇలా మొత్తం అరేంజ్ చేస్తారు. అందువల్ల ఈ చుట్టుపక్కల ఉన్న పిల్లలు కానీ అందరు కానీ వచ్చి ఇక్కడ హోలీ అనేది బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. అప్పుడే పిల్లలు చూసారు కదా, హోలీకి ముందు రోజే చాలా యాక్టివ్గా తిరుగుతున్నారు. అంతేకాదు, ఇళ్ళల్లో ఉండే ఎండిపోయిన ఆకులు ఇంకా కర్రలు ఇవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ కూడా తెచ్చి హోలికా దహన్ కోసం అక్కడ అనేది వేస్తున్నారు. హోలీ సెలబ్రేట్ చేసుకోవడానికి చాలా స్టోరీస్ ఉన్నాయండి. అందులో నేనైతే ఒకటి చెప్తాను. మీకు హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడు స్టోరీ తెలుసు కదండి. ప్రహ్లాదుడిని వాళ్ళ నాన్న చాలాసార్లు చంపడానికని చెప్పి చాలా ప్రయత్నాలు అనేది చేస్తాడు. బట్ ప్రహ్లాదుడు బయటపడుతూనే ఉంటాడు. చివరి ప్రయత్నంగా హిరణ్యకశిపుడు వాళ్ళ చెల్లి హోలిక రాక్షసి ఉంటుందండి. సో ఆమె ప్రహ్లాదుడిని చంపడానికి మంటల్లో కూర్చోబెట్టుకొని ట్రై చేస్తుందండి ప్రహ్లాదుడిని చంపడానికి. కానీ ప్రహ్లాదుడు విష్ణువుని నమ్మాడు కాబట్టి ప్రహ్లాదుడికి ఏమీ కాదు. హోలికాకి అప్పటికే ఒక వరం అనేది ఉందండి, మంటల్లో కాలిపోయినా కూడా చనిపోదు అని. కానీ ప్రహ్లాదుడు విష్ణువుని నమ్మాడు కాబట్టే హోలిక చనిపోయింది, ప్రహ్లాదుడు కాపాడబడ్డాడు. చెడుపై మంచి గెలిచింది కాబట్టే అప్పటి నుంచి హోలికా దహన్ అనేది చేస్తారండి ఆ రోజు నుంచి. ఈ విధంగా చాలా స్టోరీస్ అయితే ఉన్నాయండి. నాకు తెలిసిన స్టోరీ అయితే ఇది. హోలీ ముందు రోజు సెలబ్రేషన్స్ స్టార్ట్ అవుతాయని చెప్పాను కదండి. ఆ రోజు ఈవినింగ్కి ఇలా పిల్లలందరూ వచ్చి టెంపుల్లో ఆడుకుంటూ సరదాగా ఉందండి, చాలా బాగుంది. అక్కడ ఇంకొక వైపు కొంచెం పెద్దవాళ్ళు వచ్చి అరేంజ్మెంట్స్ అనేవి చేసుకుంటున్నారు. మా ఇంటి ముందు ఇలా పెద్ద పెద్ద చెట్లు అనేవి ఉంటున్నాయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సమ్మర్ అనేది అనిపించట్లేదు, అంత చల్లగా ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మొత్తం అరేంజ్మెంట్స్ అనేవి చేస్తున్నారండి. ఇక్కడ పూజ చేయడానికని చెప్పి ఒక చిన్న గుడిలాగా కడుతున్నారండి. అలాగే హోలికా దహన్ కోసం ఒక గుంతలాగా తవ్వేసి అందులో ఒక చెట్టు కొమ్మని పెట్టి దాని చుట్టూ కర్రలు అనేవి పెట్టేసి మనకి హోలికా దహన్కి మొత్తం అనేది అరేంజ్ చేస్తున్నారు. ఈ విధంగా అయితే ఒక చెట్టు కొమ్మని అందులో పెట్టారండి. ఇది ఎందుకు పెట్టారు ఏంటి అనేది నాకు తెలియదు. చెట్టు కొమ్మను పెట్టేసి అందులో వాటర్ వేసేసి నాటుతున్నారు. పిల్లలందరూ ఒకవైపు హ్యాపీగా ఆడుకుంటూ ఉంటే పెద్దవాళ్ళందరూ ఈ పనులు అనేవి చేస్తున్నారండి. ఆ తర్వాత కాసేపటికి ఇలా డీజే సాంగ్స్ అనేది పెట్టడానికి మొత్తం సౌండ్ బాక్సెస్ అనేవి వచ్చేసాయండి. ఈవినింగ్ అయిపోయింది అప్పటికే, కానీ పిల్లలు ఇంకా అలసిపోకుండా ఆడుతూనే ఉన్నారు. ఇంటి ఎదురుగానే సెలబ్రేషన్స్ కాబట్టి మాకు ఇంట్లో ఏదో ఫంక్షన్ జరుగుతున్నట్లుగా అనిపిస్తుందండి. పిల్లలంతా గోలగోల. మా పాప ఫ్రెండ్స్ అయితే వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కలర్స్ తెచ్చుకోవడం, వాటర్ బెలూన్స్ తెచ్చుకోవడం, వాటర్ గన్స్ తెచ్చుకోవడం అంతా హడావుడిగా ఉందండి. చాలా బాగుంది. చూసారు కదా, టెంపుల్లో ఎప్పుడూ సందడి సందడిగా ఉండిద్ది. చాలా బాగుండిద్దండి ఇక్కడ స్ట్రీట్ అనేది. ఇంకాసేపటికి ఇలా నైట్ అయిపోయింది. నైట్ 8:30 అయిపోయిందండి. ఇలా మాకు సెలబ్రేషన్స్కి కంటిన్యూ అవుతూనే ఉంది. కొంతమంది పిల్లలు కొంచెం కొంచెంగా ఇంటికి వెళ్ళి ఫుడ్ తినేసి ఇలా వస్తూ ఉన్నారు. ఈలోపు హోలీకా దహన్కి మొత్తం కర్రలు అనేవి పెట్టేశారండి. మొత్తం అంతా రెడీ అయిపోయింది. ఆ తర్వాత ఇక్కడ డీజే బాక్సెస్ పెట్టేసి సాంగ్స్ అనేది ప్లే చేస్తున్నారు. చూసారు కదా, అప్పుడే పిల్లలు డ్యాన్స్లు స్టార్ట్ చేసేసారు. వాళ్ళకి ఫుల్ ఖుషీగా ఉందండి హోలీ అంటే. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. నేను పైనుంచి వీడియో తీస్తున్నాను, వాళ్ళు ఇంకొంచెంగా ఆడుతున్నారండి. ఎక్కడైనా సరే పిల్లలు ఉంటేనే చాలా సందడిగా ఉంటుంది కదా. సో అలాగే ఇక్కడ హోలీ వల్ల మా స్ట్రీట్లో మొత్తం అందరూ పిల్లలే ఉన్నారండి. చాలా బాగుంది. మేము ఇక్కడ బెల్గాంలో ఈ ఇయర్ మాత్రమే హోలీ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నామండి. నెక్స్ట్ ఇయర్ మేము ఇక్కడ నుంచి హైదరాబాద్కి షిఫ్ట్ అయిపోతున్నాము. సో అందుకని చెప్పి నాకు ఈ మెమొరీస్ అన్నీ గుర్తుండడానికని చెప్పి ఇలా వీడియో రూపంలో నేను షేర్ చేస్తున్నాను. డీజే సాంగ్స్ వినపడగానే పిల్లల్లో ఎక్కలేని హుషారంతా వచ్చేసిందండి. బాగా ఆడుతున్నారు, మంచిగా డ్యాన్స్ చేస్తున్నారు. ఇంకా మెల్లమెల్లగా కొంతమంది పిల్లలు అనేది వచ్చేస్తున్నారు.
ఇక్కడ టెంపుల్ ఉంది కాబట్టి ఆపోజిట్లో చాలా మంచిగా అన్ని ఫెస్టివల్స్ సెలబ్రేట్ చేసుకుంటారండి. అందరూ ఒక దగ్గరికి వచ్చి చాలా బాగా చేసుకుంటారు. మాకు మార్నింగ్ లేగగానే గుళ్ళోని గంటల సౌండ్లు నిద్ర లేపుతాయండి. అంత మంచిగా ఉంటుంది ఇక్కడ. మాకు ఇంకా చెట్లు ఉంటాయి కాబట్టి ఎండ రాదు. పైన పక్షులు కానీ అరవడం అంతా చాలా బాగుంటుందండి. ఇక్కడ నైట్ అయిపోయింది. పూజ కోసం అన్నీ రెడీ చేసేసారు. ఇక్కడ లేడీస్ అందరూ వచ్చేసారండి. ఇంకా కొంతమంది వస్తూ ఉన్నారు. ఇలా అయితే పూజ స్టార్ట్ చేసేసారండి. ఆ తర్వాత ఇక్కడ హోలికా దహన్ కోసం కూడా పూజ అనేది స్టార్ట్ చేసేసారు. అందరూ వచ్చేసారండి. మెల్లమెల్లగా అందరూ పూజ చేస్తూ ఉన్నారు. నైట్ 10:30 అయిపోయిందండి. ఇప్పుడు మెల్లమెల్లగా అందరూ ఇండ్లకు వెళ్ళిపోయి వారి వారి పనులు అనేది చూసేసుకొని 11:30 టైంకి వచ్చేసారండి. 11:30కి హోలికా దహన్ అనేది స్టార్ట్ చేసేసారు. ఈ విధంగా అయితే స్టార్ట్ చేసిన తర్వాత వీళ్ళు ఏదో సౌండ్ చేస్తున్నారండి. ఇదేంటో నాకు కూడా తెలియదు, నేను కొత్తగానే వింటున్నాను. ఒకసారి మీరు కూడా వినండి. ఇలా అయితే ఒకసారి మంట అనేది పెట్టేసి ఒకసారి కర్రల చుట్టూ మొత్తం తిరుగుతూ ఇలా చేస్తున్నారండి. ఇలా అయితే హోలికా దహన్ స్టార్ట్ అయిపోయింది. చూసారు కదా, చాలా బాగుంది.
నైటు 12 అయిపోయిందండి. అయినా కూడా పిల్లలు అలసట అనేది లేకుండా కంటిన్యూగా ఆడుతూనే ఉన్నారు. మార్నింగ్ అయిపోయిందండి. హోలీ రోజు అందరికీ హ్యాపీ హోలీ చెప్పుకుంటూ పిల్లలందరూ వాటర్ గన్స్ ఇంకా కలర్స్ తోటి రెడీ అయిపోయారు. చూసారు కదా, అప్పుడే సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోయింది. మా పాప అయితే మార్నింగ్ లెగగానే హోలీ హోలీ అనుకుంటూ బ్రష్ చేసేసి కిందకి వెళ్ళిపోయిందండి. ఫుడ్ కూడా తినలేదు. ఆ విధంగా వీళ్ళైతే సెలబ్రేట్ చేసుకుంటున్నారు పిల్లలందరూ. ఎవరికొచ్చిన డ్యాన్స్ స్టెప్పులతోటి వాళ్ళు అనేది హోలీని ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడేమో వాటర్ ట్యాంకర్ అరేంజ్ చేస్తున్నారండి షవర్ కోసం. పిల్లలు ఎప్పుడెప్పుడు షవర్ ఆన్ చేస్తారా, స్నానం చేద్దామా అని చెప్పి వెయిట్ చేస్తున్నారు. ఇక్కడైతే వాటర్ ట్యాంకర్కి కనెక్షన్ ఇవ్వడానికి పైప్ అనేది రెడీ చేస్తున్నారండి. ఇప్పటిదాకా పిల్లల కోసం వాటర్ ట్యాంకర్తో ఎలా ఇవ్వాలి అని చెప్పి వీళ్ళు ఇంతసేపు బిజీగా ఉన్నారండి. ఇప్పుడు అందరూ ఫ్రెండ్స్ వచ్చేసారు కదా, హోలీ విషెస్ అనేది చెప్పుకుంటూ కలర్స్ అనేది రాస్తున్నారండి.
ఇక్కడ అందరూ పెద్దవారు ఉన్నారండి. వీళ్ళందరూ కూడా హోలీ అనేది జరుపుకుంటున్నారు. రాధాకృష్ణుల కాలం నుంచే హోలీ అనేది జరుపుకుంటున్నారండి. మధుర ఇంకా బృందావనాలో చాలా భారీ ఎత్తున హోలీ సెలబ్రేషన్స్ జరుగుతుంటాయి. అది మీకు కూడా తెలుసు కదా. సో అలానే మనకు అప్పటి నుంచి ప్రేమ ఆప్యాయతలు అనేవి మంచిగా పెరుగుతున్నాయండి. ఇక్కడ చూసారు కదా, హోలీ రంగులు అనేవి ఒకరికొకరు పూసుకుంటూ చక్కగా హగ్ చేసుకుంటూ వాళ్ళ హ్యాపీనెస్ అనేది షేర్ చేసుకుంటున్నారు. ఇక్కడ అంకుల్ వాళ్ళు హోలీ సెలబ్రేషన్లో ఉన్నారని చెప్పి ఇక్కడ మా హస్బెండ్ పిల్లలందరూ వెయిట్ చేస్తున్నారని వాళ్ళందరి మీద ఇలా బకెట్స్తో వాటర్ తెచ్చి వాళ్ళకి ఇంకాస్త బూస్ట్ అనేది ఇస్తున్నారండి. ఈ విధంగా అయితే మా హస్బెండ్ కష్టపడుతున్నారు. పిల్లలైతే చాలా ఖుషి ఖుషిగా ఆడుతున్నారండి. చూసారు కదా, వాళ్ళు వాటర్ కోసం ఫుల్ వెయిటింగ్ అండి. వీళ్ళేమో ఇంకా వాటర్ ఇవ్వలేదు, ఏదో ప్రాబ్లం ఉన్నట్లుంది. సో అందుకని చెప్పి కొంచెం లేట్ అవుతుంది. ఇలా అయితే మెల్లమెల్లగా హోలీ సెలబ్రేషన్స్ అనేవి స్టార్ట్ అయిపోయాయండి. ఇప్పుడు షవర్ ఆన్ అయిపోయింది. సో ఇంకా అందరూ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా కంటిన్యూగా ఆఫ్టర్నూన్ వరకు ఇవే డీజే సౌండ్స్, ఇదే షవర్ బాత్ అనేది పిల్లలు చేస్తూనే ఉంటారండి. వీళ్ళకి ఫుడ్ కానీ ఇంకా ఏది అవసరం లేదు, ఇలానే డ్యాన్స్ చేస్తూ ఎగురుతూనే ఉంటారు. వీళ్ళకి ఇంత ఎనర్జీ అనేది ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదండి, అంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడంతా ఈ చిన్నపిల్లల బ్యాచ్ అనేది హోలీ సెలబ్రేట్ చేసుకుంటారండి. ఇంకాసేపు ఉన్న తర్వాత ఇంకొక బ్యాచ్ వస్తారండి. అట్లా అట్లా అందరూ కూడా ఒకేసారి సెలబ్రేట్ చేసుకోరు. ఫస్ట్ ఛాన్సు ఇంత ఏజ్ చిన్నపిల్లలకే ఇచ్చేస్తారు. పిల్లలంతా అలసిపోయాక మాత్రమే పెద్దవాళ్ళు అనేవాళ్ళు వస్తారు. ఇక్కడ చూడండి పెద్దవాళ్ళు ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తున్నారో. చాలా బాగా జరుపుకుంటారండి ఇక్కడ. నిన్నటి నుంచి వాళ్ళు హోలికా దహన్ కోసం ఇంకా చాలా చాలా అరేంజ్మెంట్స్ చేసి చాలా అలసిపోయారండి. కానీ హోలీ రోజు మాత్రం అస్సలు తగ్గేదే లేదు అన్నట్లుగా డ్యాన్స్ చేస్తున్నారు.
ఇక్కడ మా పాప చలి చలి అని ఆడుకోవట్లేదండి, అందరిలాగా ఈమె కూడా సెలబ్రేట్ చేసుకోవట్లేదు. సో అందుకని చెప్పి మా హస్బెండ్ కిందకి వెళ్ళారు. కిందకెళ్ళి మా పాపనైతే ఎంకరేజ్ చేస్తున్నారు. అయినా కూడా అప్పటికే వాటర్లో తడిచి తడిచి చలి చలి అంటుందండి. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి హోలీ హోలీ అని చెప్పి ఫుల్గా అడిగింది. బట్ ఇప్పుడు అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్న టైంలో తను మాత్రం వద్దు వద్దు అంటుంది. ప్రతిసారి ఇంతేనండి, వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళే వరకు వెళ్ళాలి వెళ్ళాలి అంటుంది. వాటర్ దగ్గరికి వెళ్ళగానే చలి చలి అంటుందండి. ప్రతిసారి ఇదే చేస్తుంది. చూసారు కదా ఎంత ఆడిస్తుందని కూడా లేదు లేదు వెళ్ళిపోతాను అంటుంది. ఇలా అయితే పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా బాగా హోలీ అనేది సెలబ్రేట్ చేసుకుంటున్నారు. షవర్ కింద మంచిగా స్నానం చేస్తూ తడుస్తూ చక్కగా డ్యాన్స్ చేస్తున్నారండి. ఇక్కడైతే నా ఫ్రెండ్స్ అండి నన్ను ఫోటో తీయమని చెప్పారు, కానీ నేను వీడియో తీస్తున్నాను. ఆ విషయం వాళ్ళకు తెలియదండి. నేను ఫోటో తీస్తున్నానేమో అనుకుని పోజ్ పెట్టేశారు. ఇప్పుడు చిన్నపిల్లలందరూ అయిపోయారు. ఇప్పుడు బాయ్స్ వచ్చేసారండి. వీళ్ళ ఆటల్లో వీళ్ళున్నారు. నెక్స్ట్ ఇక్కడ లేడీస్ వచ్చేసారండి. ఒక్కొక్క గ్రూపు పిల్లలందరూ వెళ్ళిపోగానే ఇలా పెద్దవాళ్ళందరూ ఒక్కొక్క గ్రూపుగా వచ్చేస్తారండి. లేడీస్ రావడానికి కొంచెం లేట్ అవుతుందండి, ఎందుకంటే ఇంట్లో పిల్లలు ఇంకా పనులు అన్నీ చూసుకొని రావాలి కదా. సో వచ్చాక మాత్రం డ్యాన్స్లు మాత్రం ఫుల్ కుమ్మేస్తారండి, చాలా బాగా చేస్తారు. ఇక్కడ దసరాకి కూడా దాండియా బాగా ఆడతారండి. 9 డేస్ కూడా కంటిన్యూగా దసరా అనేది సెలబ్రేట్ చేసుకుంటారు. ప్రతిరోజు దాండియా ఆడతారండి. మా దగ్గర అయితే ఇలా సెలబ్రేషన్స్ జరిగాయి ఈరోజు. మీ దగ్గర ఎలా జరిగింది అనేది కామెంట్ రూపంలో నాకు షేర్ చేయండి. కుదిరితే Ruchiga cheddam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.